అన్నవరం దేవస్థానంలో దేవతామూర్తులకు చేసే నివేదన అంశం మరోమారు చర్చగా మారింది. మహానివేదన అనేది మధ్యాహ్నం పూట జరగాలని ఖచ్చితంగా హిందూ వర్గాలు అయితే ఆరోపిస్తున్నాయి. అసలు ఈ నమూనా ఆలయం వద్ద ఇన్ని కోట్ల ఆదాయం వచ్చే సత్యదేవునికి నెలకు కోట్ల రూపాయలు అయితే ఆదాయం వస్తుంది. ఈ కోట్ల రూపాయల ఆదాయాన్ని చూస్తున్నారు తప్ప సత్యదేవునికి చేసే కైంకర్యాల విషయంలో ఆ అర్చకులు కానీ దేవస్థానం అధికారులు కానీ పట్టించుకోవట్లేదు అనేది ఒక కంప్లైంట్గా ఉంది. దీనిపై మాట్లాడడానికి మనతో బీజేపీ సీనియర్ నేత మాలకొండ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి.
అన్నవరం దేవస్థానం సంబంధించి రాష్ట్రంలో చాలా ప్రసిద్ధి కలిగినటువంటి టెంపుల్ అది. రాష్ట్రంలోనే కాదు, తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే అన్నవరం సత్యదేవాయ నమః, సత్యదేవుని యొక్క వ్రతం చేసుకోవడంలో కానీ స్వామివారి దర్శనం కానీ ఒక ప్రయారిటీ ఇచ్చేటటువంటి, ఎందుకంటే విశ్వాసం కలిగినటువంటి హిందువులందరూ కూడా వస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క టెంపుల్ దర్శనమే కాకోకుండా ఆ అన్నవరం ఆనుకొని వెళ్తున్నటువంటి హైవేలో ఎవరైతే భక్తులు వెళ్తారో వారందరూ కూడా వెళ్తున్నప్పుడు దర్శనం చేసుకోవడం కోసం వెళ్ళేటప్పుడు ఒకవైపు, వచ్చేటప్పుడు ఒకవైపు అక్కడ ఉత్సవ విగ్రహాలు లేకపోతే ప్రతిష్ట చేసినటువంటి దేవాలయాలు నిర్మాణం చేయడం జరిగింది. ఎక్కడ ఏ టెంపుల్ నిర్మాణం చేసినా, ఉత్సవ విగ్రహాలు పెట్టినా, లేకపోతే మన యొక్క ధార్మిక కార్యక్రమాలు జరిపేటటువంటి ఒక కార్యక్రమం ప్రారంభమైన తర్వాత దేవుడికి కార్యకార్యాలు నిర్వహించడంలో కానీ, లేక మధ్యాహ్నం ఏదైతే ప్రసాదం పెట్టడం పెట్టేటటువంటి విషయం కానీ నిరంతరం జరుగుతూ ఉంటుంది. ఆ విధంగానే భక్తుల యొక్క దర్శనం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇవాళ మనం చూస్తున్నటువంటి సమాచారంలో అన్నవరం సంబంధించినటువంటి రెండు వైపులా ఉండేటటువంటి ప్రతిష్ఠ చేసినటువంటి విగ్రహాలు కానివ్వండి, ఉత్సవ విగ్రహాలు కానివ్వండి, మధ్యాహ్నం పూట నైవేద్యం పెట్టట్లేదు. దాని కారణంగా అటువైపు వెళ్తున్నటువంటి భక్తులు కానీ, ఆ ప్రాంతంలో ఉండేటటువంటి వాటర్స్ వాళ్ళు కానీ ఏదో వాళ్ళు తయారు చేసినటువంటి ప్రసాదాన్ని తీసుకెళ్ళి పెట్టి ఆ స్వామివారికి దండం పెట్టుకునేటువంటి పరిస్థితి కనపడుతుందని చెప్పి ఇవాళ కొంత మీడియాలో సమాచారం ఉంది, కొంతమంది భక్తులు కూడా సమాచారం చెప్పడం జరిగింది. ఇవాళ దేవాదాయ ధర్మాదాయ శాఖ సంబంధించినటువంటి కమిషనర్ స్థాయి ఆఫీసరు ఆ యొక్క టెంపుల్కి ఈవోగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. చరిత్ర కలిగినటువంటి ఆ యొక్క కమిటీ కూడా వారసత్వం కూడినటువంటి కమిటీ ఉంది. దాంట్లోనే ప్రధాన అర్చకులు ఉంటారు, లేకపోతే దానికి సంబంధించినటువంటి వైదిక కమిటీ ఉంటుంది, ధార్మిక కమిటీ ఉంటుంది. ఇన్ని కమిటీలు ఉండి అక్కడ ఉండేటటువంటి విజిలెన్స్ డిపార్ట్మెంట్ కూడా ఉంది. ఈ యొక్క వారం వారం కానీ నెల నెల కానీ ఏం జరుగుతుంది, భక్తులకి ఏ విధంగా దర్శనం మనం ఇవ్వగలుగుతున్నాం, భక్తులకు సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, దేవుడి యొక్క కైంకర్యాలు ఏ విధంగా జరుగుతున్నాయి అనేటటువంటి విశ్లేషణ కానీ సమీక్ష కానీ లేకపోవడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. కాబట్టి దేవాదాయ శాఖ సంబంధించి అన్నవరానికి ఎంత డబ్బు వస్తుందో భక్తులందరూ కూడా ఇచ్చిన డబ్బు అది ఎవరి సొమ్ము కాదు, ఎవరింట్లో తెచ్చిపెట్టింది కాదు. ఇవాళ కొత్తగా ప్రసాదం అనే పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం కోట్ల రూపాయలు అన్నవరం సంబంధించి డెవలప్మెంట్కి డబ్బు ఇచ్చింది. ఇంత డెవలప్ జరుగుతుంటే భక్తులు బాధపడే విధంగా మధ్యాహ్నం పూట ప్రసాదం స్వామివారికి పెట్టట్లేదు అనేటటువంటి ఒక మనసులో బాధ కలిగే విధంగా జరిగేటటువంటి కార్యక్రమాలని చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాం మేము. దీని మీద వెంటనే అక్కడ ఈవో గారు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉండేటటువంటి కోఆర్డినేషన్ కమిటీలు కానివ్వండి, వెంటనే పరిష్కరించకపోతే దీన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మంత్రి దగ్గర తీసుకెళ్ళి దీని మీద కఠిన చర్యలు తీసుకునే విధంగా, తప్పు ఎవరు చేసినప్పటికీ కూడా ఇది ఎవరింట్లో డబ్బు ఖర్చు పెట్టడం కాదు, ఎవరి సొంత సొంత ఇల్లు కాదు. భక్తులకి సౌకర్యాలు కల్పించడం, దేవుడికి అన్ని రకాలుగా గౌరవించడం అనేది మన సాంప్రదాయం. సాంప్రదాయానికి వ్యతిరేకంగా పనిచేస్తే, ఇష్టం లేకపోతే, వాళ్ళు హిందువులు కాకపోతే రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోండి. హిందువులైతే సాంప్రదాయాన్ని గట్టిగా పాటించండి. నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, కాకినాడ జిల్లా గణేశ ఉత్సవ సమితి కన్వీనర్గా ఈ విషయాన్ని స్పష్టంగా చెప్తున్నాను. కలెక్టర్ గారి ద్వారా అవసరమైతే దేవాదాయ శాఖ మంత్రికి కూడా నేను కంప్లైంట్ చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నాను.
కోట్లాది రూపాయల ఆదాయం వచ్చే సత్యదేవునికి నివేదన విషయంలో అధికారుల అలసత్వం అయితే భక్తులకి తీవ్ర ఆగ్రహావేశాలు అయితే తెప్పిస్తుంది. ఈ మహానివేదన ఏదైతే ఉందో అంటే స్మార్త ఆగమంలో కానీ వైఖానస ఆగమంలో కానీ ప్రతిష్ఠ చేసిన విగ్రహాలకు ఖచ్చితంగా మధ్యాహ్న నివేదన అనేది ఖచ్చితంగా జరిగి తీరాల్సిందని పండితులు చెప్తున్నారు. మరోవైపు ఈ దేవాదాయ శాఖ కమిషనర్గా వ్యవహరిస్తున్న ఎస్ సత్యనారాయణ అయితే ఆయన కాకినాడ సబ్ కలెక్టర్గా కూడా పనిచేశారు. అన్నవరం దేవస్థానంలో ఆయన ఈవోగా కూడా పనిచేశారు. ఈ నేపథ్యంలో అన్నవరంలో ఏం జరుగుతుంది అనేది కూడా ఆయన దృష్టికి వెళ్ళకపోవడం, ఆయన కూడా అన్నవరం అన్నవరంపై సీతకన్నేయడం కూడా భక్తుల్లో ఆగ్రహావేశాలు తెప్పిస్తుంది. ఏదేమైనప్పటికీ కోట్లాది రూపాయల ఆదాయం వచ్చే అన్నవరం దేవస్థానం సత్యదేవుని కైంకర్యాల్లో అధికారులు వ్యవహరిస్తున్న తీరైతే భక్తుల హిందువుల మనోభావాలను దెబ్బతీసేదిగా ఉందని ఈ తప్పిదాలను అయితే సత్వరం సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలని కూడా భక్తులు, అటు గ్రామస్తులు, ఇటు ధార్మిక సంఘాలు కూడా తీవ్రంగా చెప్తున్నమాట. మెగా నైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, కాకినాడ నుంచి.